కాకినాడ భానుగుడి సెంటర్లో ఉన్న శ్రీ భానులింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా janasena అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు హాజరయ్యారు. తొలుత స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం భక్తులకు స్వయంగా భోజనాలను వడ్డించారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. వచ్చిన భక్తులందరికీ తుమ్మల బాబు చేతుల మీదుగా భోజనాలు వడ్డించడం జరిగింది.